Hello friends, welcome back to channel. Friends, ముఖ్యంగా ఈ వీడియో వచ్చేసి ఫెయిల్ ఎవరైతే ఇంటర్మీడియట్లో ఫెయిల్ అయ్యారో వాళ్ళందరి గురించి అనమాట. ఫెయిల్ అయిన వారికి ముందుగా చెప్పేది ఏంటంటే మీరు అసంతృప్తి చెందకూడదు. అందరు చెప్పే మాటనే మళ్ళీ చెప్తున్నాను. ఫస్ట్ మనకి ఇది ఫెయిల్యూర్లా తీసుకోకండి. ఇది 10th కాదు, మీరు ఫస్ట్ మెట్ అయినటువంటి 10thని గెలిచి వచ్చారు. సో ప్రతి ఒక్కరికి ఏంటి అంటే 10th అనేది అందరికీ తెలుస్తుంది, ఇంటర్మీడియట్ అలా ఎవరికి తెలియదు అనమాట. సో ఇన్ కేస్ మీకు అంతగా అనిపిస్తే పాస్ అయ్యాననే చెప్పండి, మళ్ళీ సప్లైలో చూసుకుందాం. ఒక విషయం నేను చెప్తుంది ఏంటి అంటే ఫ్రెండ్స్, ఒక మన సచిన్ టెండూల్కర్ ఎవరైతే ఉన్నారో ఇతను 10th fail అయ్యాడు. అయినప్పటికీ ఫాదర్ ఆఫ్ క్రికెట్ అవ్వలేదా? అతని టోటల్ ఇన్కమ్ ఇప్పటివరకు ఉన్నటువంటి ఇన్కమ్ వచ్చేసి, అఫీషియల్గా ఉన్నటువంటి ఇన్కమ్ వచ్చేసి 1250 కోట్లు అనమాట. అంటే 1250 crores official information ప్రకారం. అన్అఫీషియల్గా ఇంకెక్కువనే ఉంటుంది. సో దగ్గర దగ్గర 3000 5000 crores వరకు అంటే ఎక్కువగా ఉంటుంది. మన ఏపీ డిప్యూటీ సీఎం అయినటువంటి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఎవరైతే ఉన్నారో సార్, ఆ సార్కి కూడా INTER Fail అయ్యారు ఆయన కూడా. బట్ లైఫ్లో ఎంతగా ఎదిగారో చూడండి మీరే. ఇతని టోటల్ ఇన్కమ్ వచ్చేసి అఫీషియల్గా ఉన్నటువంటి ఇన్కమ్ మనకు తెలియదు, అన్అఫీషియల్గా అయితే చాలా 1000 crores కంటే పైన ఉంటుందన్నమాట. ఇది ఎంత ఎందుకు చెప్తున్నావు అన్నా అని చెప్పేసి మీరు అనుకోవచ్చు. ఒకటి ఏంటంటే మీరు ఏదైతే ఇప్పుడు ఫెయిల్ అయినా ఏమైనా కానీ ఇప్పుడు ఎవరికి తెలియదు, మీరు చదివినా చదవకపోయినా ఏం తెలియదు. మీరు లైఫ్లో ఎక్కువసారి ఒక టర్న్ ఒక పాయింట్లో మీ సంపాదనతో వేరే వాళ్ళు బ్రతుకుతున్నారు చూడండి, లేదంటే మీరు ఏదైనా సంపాదించి పెట్టి మీ పేరెంట్స్కి ఇస్తున్నారు చూడండి, అప్పుడు అనిపిస్తుంది, అబ్బా ఆ రోజు నేను సూసైడ్ చేసుకుని ఉంటే ఈ రోజు నేను ఇలా ఉండేవాడిని కాదు అని చెప్పేసి మీకు అనిపిస్తుంది. మళ్ళీ ఒకటి ఏంటి అంటే మీకు తెలుసో లేదో యూట్యూబ్ స్టార్ ఎవరైతే షణ్ముఖ్ జశ్వంత్ లాంటి వాళ్ళు ఉన్నారో అతను వచ్చేసి 20 నుంచి 30 కోట్లు సంపాదించారంట. అతను ఎవరైతే మనకి మొన్నటి వరకు తెలియనటువంటి వ్యక్తి 20 నుంచి 30 కోట్లు అనగా చూసుకోండి. సూసైడ్ లాంటివి చేసుకుంటే మరి ఇంకా మీ పేరెంట్స్కి బాధను పెట్టేసి జీవితాంతం ఒక బాధను పెడతారా, లేదంటే లైఫ్లో ఏదో ఒక రోజు ఎదిగేసి ఎంతో కొంత సంపాదించి మీ పేరెంట్స్ని హ్యాపీగా ఉంచుతారా చూసేసుకోండి. ఇప్పుడు మీరు చనిపోతే మీకు అంతగా ఏం ఉండదు ఫ్రెండ్స్, ఓకేనా? మీ పేరెంట్స్కి ఉంటుంది ఎక్కువగా బాధ. My dear brothers and sisters, వినండి, మీరు ఇవాళ ఫెయిల్ అయ్యారు, మీ పేరెంట్స్ మీతో మాట్లాడలేదు, ఇంకా మీకు సూసైడల్ థాట్స్ వస్తున్నాయి అని చెప్పేసి మీరు అట్లాంటి దానికి పాల్పడకండి. కొంచెం వెయిట్ చేయండి, మంచి రోజులు ముందే ఉన్నాయి. ఒకటి భగవద్గీతలో శ్రీకృష్ణుడు అండ్ అర్జునుడితో ఒకటి చెప్తాడు. అంటే అర్జునుడు ఒక డౌట్ అడుగుతాడు శ్రీకృష్ణుడిని, బావా ఒకటి మనసుకి ఆహ్లాదంగా ఉండాలి, ఎట్ the same time అది మళ్ళీ వేరేలా కూడా ఉండాలి అని చెప్పేసి ఒకటి రాయమని చెప్తాడు ఒక గోడ పైన. అతను రాస్తాడు అంటే ఈ సమయం వెళ్ళిపోతుందని చెప్పేసి శ్రీకృష్ణ పరమాత్ముడు రాస్తాడు.
సో అందరికీ చెప్పండి, ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ రిలీజన్ నేను అందరికీ చెప్తున్నాను. ఒకటి ఏంటి అంటే ఇక్కడ ఒకటి ముఖ్యమైన అంశం ఏంటి అంటే ఈ సమయం వెళ్ళిపోతుంది అంటే ఇప్పుడు మీ పేరెంట్స్ మీరు ఫెయిల్ అయినటువంటి సిచ్యువేషన్, మీ ఇంటి పక్క వాళ్ళు, ఇంటి ఎదురు వాళ్ళు, వాళ్ళు వీళ్ళు ఏమనుకుంటారో అన్న ఆలోచన, అండ్ మీ పేరెంట్స్ మీతో మాట్లాడలేదు, ఇవన్నీ వచ్చేసి ఇవి శాశ్వతం కాదు, ఇవన్నీ వెళ్ళిపోతాయి అన్నమాట. సో అందుకొరకే నేను చెప్తుంది ఏంటి అంటే అవకాశాలు ఎన్నో ఉన్నాయి. ఈ భూమిపైన ఉన్న ప్రజలు ఎంతమంది ఉన్నారో తెలుసా? మొత్తంగా 8.2 బిలియన్స్ అంటే 820 కోట్ల పైచిలుకు మెంబర్స్ అయితే ఉన్నారనమాట ప్రజల మట్టికి. మన ఇండియాలోనే 150 క్రోర్స్ వరకు జనాలు అయితే ఉన్నారు. వాళ్ళ జీవితాన్ని సెట్ చేసుకోనికే టైం లేదు, ఇంకా మన గురించి వాళ్ళు చూస్తారని చెప్పేసి మీరు అనుకోవడంలో చాలా చాలా పొరపాటు అవుతుంది ఫ్రెండ్స్. ఫెయిల్ అయిన వారికి సప్లిమెంటరీ ఎగ్జామ్స్ ఉంటుంది. మనకి May 22 నుంచి అయితే ఎగ్జామ్స్ అయితే స్టార్ట్ అవుతాయి. ప్రిపేర్ అవ్వండి, వాటికి చూడకుండా ఫస్ట్ మీరు ప్రిపేర్ అవుతూ వాటిని చూడకుండా రాయడానికైతే ప్రయత్నించండి. ఒక పేపర్ పైన చూడకుండా రాయాలి ఇప్పటి నుంచి, అది చూసుకోండి. ఓకేనా బ్రదర్స్, ఇప్పటి నుంచి అయితే మీరు అలా ట్రై చేయండి. సప్లీ ఫీజ్ కోసం డబ్బులు లేవా సీరియస్గా లేకపోతే కామెంట్ అయితే చేయండి, నేను మీకు ఎంతో కొంత హెల్ప్ చేశాను. ఓకేనా? సో మీరు ఇన్ కేస్ పాస్ అయిన తర్వాత 100 ఎక్కువ కలిపేసి నాకైతే ఇవ్వండి. ఓకేనా? సో నేను కూడా స్టూడెంట్ కాబట్టి నాకు ఆ పెయిన్ ఎలా ఉంటుందో అవన్నీ నాకు తెలుసు, నేను అర్థం చేసుకుంటాను కూడా. మీరు కూడా అర్థం చేసుకొని ప్రిపేర్ అయితే అవ్వండి. పాస్ అయితే అయిపోతారు ఈజీగా. పేపర్ అయితే మొత్తం నింపేసి కొంచెం అప్రోప్రియేట్గా దానికి తగ్గట్టుగా మీరు రాసేసుకోండి. ఓకేనా? Okay my dear brothers and sisters, and ఇప్పుడు ఈ వీడియో అయితే ఎండ్ చేసేస్తున్నాను. Thank you for watching this. And ఇంకా మీకు కనుక అటువంటి థాట్స్ వస్తే ప్లీజ్ మళ్ళీ కామెంట్ చేయండి, నేను తప్పకుండా ఆ వీడియో ఆ యొక్క అంశంపై కూడా మళ్ళీ వీడియో అయితే చేస్తాను. ఓకేనా? బాయ్.